Hi friends, advance happy new year. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్. మేమైతే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైటే ముగ్గులైతే వేసుకుంటాము. అందుకోసమని బయట శుభ్రంగా ఊడ్చుకొని వాటర్ చల్లిన తర్వాత కలర్ వాటర్ కూడా చల్లాము. ఇదంతా ఆరేంత వరకు తెచ్చుకున్న కలర్స్ అన్నీ రెడీగా పెట్టుకుందామని అయితే వచ్చేసాను. తెచ్చుకున్న కలర్స్ అన్నీ తీసి ఒక దగ్గర పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను. వీటితో పాటు ఇక ముగ్గు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక కిందికైతే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే బార్డర్ లైన్ అయితే వేసుకున్నాను. ముగ్గు వేయడానికి నేను ఒక్కదాన్నే, ఆంటీ వాళ్ళు వేయకూడదని వాళ్ళు వేయట్లేరు. అందుకనేసి తొందరగా స్టార్ట్ చేశాను. ఎయిట్ ఫార్టీకి స్టార్ట్ చేశాను. ఒక్కదాన్నే కదా, తొందరగా అయిపోవాలని. ముగ్గు వేసి కలర్స్ నింపేశాను. ఒక కలర్ తర్వాత ఒక కలరు. కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి. ఇక ఫైనల్గా అయితే ముగ్గు వేయటం కంప్లీట్ అయింది. ఇక టౌన్లలో అయితే నైటే వేసి పెడతారు, మన పల్లెటూర్లలో అయితే మార్నింగ్ వేసుకుంటాము. మీరు కూడా మీ సైడు ఎలా వేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ వేసుకుంటారా లేకపోతే నైటే వేసి పెట్టుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఫైనల్గా అయితే అవుట్లైన్స్ వేసేసాము. ముగ్గు టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయిపోయేసరికి అయితే లెవెన్ అయ్యింది. ఇంకో సైడ్ చిన్న గేట్ సైడ్ కూడా చిన్న ముగ్గు అయితే వేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.